నగరంలోని కిట్స్ ఇంజనీరింగ్ కళాశాలలో సిల్వర్ జూబ్లీ సెమినార్ హాల్లో ఇంజనీర్స్ డే సంబరాలు ఘనంగా నిర్వహించారు. డిపార్ట్మెంట్ ఆఫ్ సివిల్ ఇంజనీరింగ్ విభాగం, కాకతీయ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ సైన్స్ వరంగల్ ఆధ్వర్యంలో ఇంజనీర్స్ డేని కిట్స్ వరంగల్ క్యాంపస్లోని సిల్వర్ జూబ్లీ సెమినార్ హాల్లో నిర్వహించారని ప్రిన్సిపల్ ప్రొఫెసర్ కె. అశోక్ రెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమం ప్రారంభోత్సవ వేడుకలకు ముఖ్య అతిథిగా తెలంగాణకు చెందిన హైదరాబాద్లోని ముఖ్య అతిథి, హైదరాబాద్ senior planning manager, L&T building and factories private limited Shri Prakash Hegde పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, విద్యార్థి సమాజంలో శాస్త్రీయ దృక్పథాన్ని, సాంకేతిక నైపుణ్యాలను పెంపొందించడంలో మాతృభాషలో ప్రసార సాధనాలు కీలక పాత్ర పోషిస్తాయని హైలైట్ చేశారు. విద్యార్థులకు ఆసక్తి ఉంటే మీ ఆత్మ గౌరవాన్ని చేరుకోవడానికి మీరు ఏదైనా రంగానికి వెళ్ళండి అని అన్నారు. నిర్మాణ ఇంజనీరింగ్లో ఇంటిగ్రేటెడ్ ఇంజనీరింగ్ నైపుణ్యాలు కీలక పాత్ర పోషిస్తాయని అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రొఫెసర్ హెడ్ సిఈ విభాగం డాక్టర్ ఎం అండాల్, ఫ్యాకల్టీ కోఆర్డినేటర్లు, సిఈడిలో అసిస్టెంట్ ప్రొఫెసర్లు ఎస్ భవానీ, ఎం సౌజన్యలక్ష్మి, ప్రొఫెసర్లు ఎం వీరారెడ్డి, ఎల్ సుధాకర్ రెడ్డి, ఎం శ్రీకాంత్, డాక్టర్ హరికృష్ణ, సిబ్బంది మరియు 200 మంది విద్యార్థులు హాజరయ్యారు.